Welcome to my channel Nava Bhaarat Today. Please do like, share and subscribe.
Nava Bharat టుడేకు స్వాగతం, సుస్వాగతం. ఓటర్ మహాశయులారా, ఈరోజు నేను గర్వంగా చెప్పుకోగలను, గతంలో నేను వేసిన ఓటు వల్ల రామ మందిర నిర్మాణం అయ్యింది, మూడు వందల డెబ్బై ఆర్టికల్ కశ్మీర్ నుంచి తొలగించబడింది, దేశం ఎంతో అభివృద్ధి పదంలో ముందుకు సాగుతున్నది అని సగర్వంగా చెప్పుకోగలను. ఈ విధంగా మన అందరి ఓటు సార్థకం కావాలి అంటే భారతీయ జనతా పార్టీకి ఓటు వేసి నరేంద్ర మోదీ గారిని చార్ సౌ పార్తో మరోసారి ప్రధానిగా చూడాలని కోరుకుంటూ, భారతదేశం మరో వెనుజులా, మరో శ్రీలంక, మరో పాకిస్తాన్ కాకూడదు అంటే భారతీయ జనతా పార్టీకి ఓటు వేయాల్సినటువంటి ఆవశ్యకతను ఆలోచించాల్సిందిగా సవినయంగా మనవి చేసుకుంటూ, హిందూ బంధువులారా, అందరూ ఉదయమే పోలింగ్ స్టేషన్కు పోయి లైన్ ఉంది అని వెనుదిరగకుండా సమయాన్ని కేటాయిస్తూ మన అమూల్యమైనటువంటి ఓటు దేశ అభివృద్ధి కోసం, దేశ ప్రపంచ స్థాయి నాయకుడైనటువంటి నరేంద్ర మోదీ గారి కోసం వేయవలసిందిగా సవినయంగా మనవి చేసుకుంటున్నాను. భారత్ మాతాకి జై. జై శ్రీరామ్.